మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపల్ అన్నోజిగూడ ఎస్బీఆర్ ఫంక్షన్ హాల్లో మేడ్చల్ నియోజకవర్గం బూత్ స్థాయి ముఖ్య కార్యకర్తలు సమావేశం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ తోటకూర వజ్రేష్ యాదవ్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఏఐసిసి మెంబర్ జ్యోతిమణి హాజరై ఎన్నికల్లో బూత్ స్థాయిలో కార్యకర్తలు ఎలా పనిచేయాలనే అంశాలపై సూచనలు ఇచ్చారు. కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే యువతకు ఉద్యోగ అవకాశాలు పెరుగుతాయని అన్నారు. మహిళలకు కేంద్ర ప్రభుత్వం ఉద్యోగాల్లో 50% రిజర్వేషన్ కల్పిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో డీసీసీ అధ్యక్షుడు సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే మల్లిపెద్ది సుధీర్ రెడ్డి, నక్క ప్రభాకర్ గౌడ్, టీపీసీసీ ప్రధాన కార్యదర్శి సరితా వెంకటేష్, మేడ్చల్ నియోజకవర్గం యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు కొత్త సుశాంత్ గౌడ్, ఏబీ బ్లాక్ అధ్యక్షులు వేణుగోపాల్ రెడ్డి, వేముల మహేష్ గౌడ్, మండల మున్సిపల్ కార్పొరేషన్ అధ్యక్ష కార్యదర్శులు, మండల గ్రామ శాఖ యువజన, SC, ST, BC, minority legal cell మహిళా విభాగాలు అధ్యక్ష కార్యదర్శులతో పాటు బూత్ సభ్యులు పాల్గొన్నారు.
చేయాలని దిశానిర్దేశం చేసి మా నాయకులకు, మా కార్యకర్తలకు అందరికీ కూడా తెలపడం జరిగింది. దాన్ని ప్రజలకు తీసుకెళ్ళి ఇంటింటికి రాహుల్ గాంధీ గారు చేసే నెక్స్ట్ ప్రధానమంత్రి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఏం చేస్తామనే ఒక మేనిఫెస్టోని పబ్లిక్లో తీసుకుపోయి దాన్ని ప్రజలకు తెలియజేసి దాని విధంగా ఓటు అడిగే హక్కు అడగాలని, అడిగి ఓటేపియాలి ప్రతి ఒక్కరితోననే ఉద్దేశంతో మనం ఈనాడు రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి 3 నెలలు 4 నెలలుగానే ఎలక్షన్ కోడ్ వచ్చింది. ఆ ఎలక్షన్ కోడ్ రాగానే మనం అప్పటికే 6 గ్యారంటీలు 5 గ్యారంటీలు చేసుకోవడం జరిగింది. మిగతాయి కూడా మహిళలకు 2500 కానీ, ఇందిరమ్మ ఇల్లు కానీ, మిగతా ఇతరత్రల మా ముఖ్యమంత్రి గారు ఇచ్చిన వాగ్దానాలని అమలు చేస్తాము, ఖచ్చితంగా అమలు చేస్తామని చెప్పే దమ్ము ధైర్యం ఉన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. కాబట్టి ప్రజలకు మీరు వివరించి ప్రజలకు ఓటు, వాళ్ళని ఓటు అడిగి ఓటు వచ్చే కాంగ్రెస్ పార్టీ చేతి గుర్తు మీద ఓటేసి సునీత లక్ష్మారెడ్డి గారు, మహేందర్ రెడ్డి గారిని గెలిపించి తీరాలి. ఈ సీటు మనము ఒక్కొక్క సీటు ఇస్తేనే ఆనాడు వాజ్పేయికి అయినట్టు కాకుండా మనం ఈనాడు రాహుల్ గాంధీ ప్రధానమంత్రి చేసుకోవాలంటే మెజార్టీ సీట్లు ఉంటేనే మనము ధైర్యంగా భారతదేశాన్ని ఇప్పుడు విధ్వంసకరంగా మారిపోయిన భారతదేశాన్ని చక్కదిద్దాలంటే ఒక ముఖేష్ అంబానీ, అనిల్ అంబానీ చేతిలోకి పోయిన దేశాన్ని మళ్ళా పేద ప్రజలకు ఇందిరమ్మ రాజ్యం తీసుకురావాలంటే ఆ సంక్షేమము మనందరితోని కాదు, అది రాహుల్ గాంధీతోని ఇందిరాగాంధీ కుటుంబంతోనే అవుతుంది. కాబట్టి వాళ్ళు దేశానికి ఒక ఆనిముత్యం లాంటి వాళ్ళు, దేశానికి మంచి పరిపాలన అందించే వాళ్ళు. వాళ్ళు పదవులు కాదు ముఖ్యం, దేశమే ముఖ్యంగా ఉండే ఆ కుటుంబానికి అండగా ఉండాలని ఈనాడు కార్యకర్తలకు, నాయకులకు తెలియడం జరిగింది. రాబోయేది కాంగ్రెస్ ప్రభుత్వమే. ఇక్కడ సునీతా మహేందర్ రెడ్డి గారు 1,00,000 మెజారిటీతో గెలుస్తారని మల్కాజీలో ప్రతి ఒక్కరూ ఇక్కడ వచ్చేసిన సుధీర్రెడ్డి గారు కానీ, హరివర్ధన్ రెడ్డి కానీ, జంగన్న కానీ, మన ప్రభాకర్ అన్న కానీ, పెద్దలు, మా ఇన్ఛార్జ్ గారు అందరూ కూడా నాతోటి వచ్చేసిన మున్సిపల్ మండల్ ప్రెసిడెంట్, మాజీ సర్పంచులు, ఎంపీటీసీలు, ఏ బ్లాక్ అధ్యక్షులు కూడా ఇక్కడికి ఇచ్చేసి అన్ని అనుబంధ సంఘాల నాయకులకు వచ్చేసినందుకు వారికి పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ, రేపు ఇంటింటికి తిరిగి కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసే విధంగా కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతాలు చెప్పాలని తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.
పార్లమెంట్ ఇన్ఛార్జిగా మేడం జ్యోతిర్మయి గారు వచ్చిర్రు. ఆమె మల్కాజిరి తమిళనాడు వాస్తవ్యులు. ఆమె తమిళనాడులో ఎంపీ క్యాండిడేట్. ఒకసారి ఎంపీగా గెలిచి పెద్ద పార్లమెంట్లో ఎంపీగా గెలిచింది. ఆమె మాకు ఇన్ఛార్జ్ రావడం చాలా సంతోషంగా ఉంది. ఖచ్చితంగా ఈ పార్లమెంట్ ఎన్నికలలో సునీతా మహేందర్ రెడ్డి గారిని ఖచ్చితంగా గెలిపిస్తూ ఉన్నాం. దానితో పాటు 14 సీట్లు గెలుస్తున్నాం. మేము 14 సీట్లు గెలుస్తున్నాం. కొందరు అంటే కొన్ని కళ్ళబొల్లి మాటలు చెప్తా ఉన్నారు, ఏదోదో విషయాలు చెప్తా ఉన్నారు. నేను చెప్తా ఉన్న ఈ మేడ్చల్ గడ్డ మీద ఖచ్చితంగా 50,000 ఓట్లకు తక్కువ రాకుండా మెజార్టీ ఇస్తాం. 50,000తోని ఈ పార్లమెంట్లో మెజార్టీ ఇస్తాం. ఖచ్చితంగా పార్లమెంట్ గెలవబోతా ఉంది.
Thank you. See, today we have a meeting in Medchal Malkajgiri Parliament. So sure we are going to win the seat, not only Malkajgiri, minimum 14 seat we will win in Telangana. Across India there is a anti-Modi wave, pro-India bloc wave. So maybe next month by now Rahulji will be a Prime Minister. We will implement all the guarantees we have promised to this country. Anything else? Thank you.
జై కాంగ్రెస్.